హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. పాపం మా తాత అయితే కళ్ళ ఆపరేషన్ చేపించుకొచ్చిండు. పాపం ఈ కన్ను మొత్తం సైడ్కి వచ్చింది. మేమైతే చాలా భయపడినాము. ఈ కన్ను అంతా సైడ్కి వచ్చి లోపల గుడ్డ అయితే కొంచెం సైడ్కి జరిగినట్టు అయిపోయింది. పాపం ఇట్లా చేస్తారా ఎవరు అనుకున్నాం. అయినా పాపం డాక్టర్లు అయితే బాగా చేసిండ్రు, కన్ను ఆపరేషన్ అయితే చేసిండ్రు. ఇంకా రోజుకు వచ్చేసి ఒక నాలుగైదు సార్లు నీళ్ళు వదలాలంట కళ్ళల్లో. ఉంటాయి కదా డ్రాప్స్, వీళ్ళు ఇక్కడ నీళ్ళే అంటారులేండి, డ్రాప్స్ ఉంటాయి కదా ఐ డ్రాప్స్, అవి రోజుకు వచ్చేసి ఒక ఐదారు సార్లు వదలాలంట. ఇప్పటికైతే ఒక రెండు మూడు సార్లు పోయి వేసి వచ్చింది, ఇంకా ఉంది పాపము. అదిగాక కొంచెం వాతావరణం క్లైమేట్ చల్లగా ఉంది కాబట్టి కొంచెం తగ్గిండు కాబట్టి కొంచెం తట్టుకోలేకపోతుంది పాపము. ఏం చేస్తావు, కళ్ళు గిన్నె కనపరాకపోతే మళ్ళీ అదొక బాధ. ఇంకా కళ్ళు గిన్నె బాగా కన్ కనపరావాలని ఇదంతా పాపము అంతా పాపం ఇదంతా నొస్తుంది అంటాడు. నైట్ టైము నిద్ర ఉండదు, ఇదంతా లాగుతాయి అంటాడు, తట్టుకోలేడు పాపము ఆయన. అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి ఒక ఇంజక్షన్ కూడా వేయించుకోలేదంట. ఎన్నోసార్లు అంటాడు, నేను పుట్టి ఇన్ని సంవత్సరాలు అయింది కానీ నేను ఇంతవరకు ఒక ఇంజక్షన్ కానీ ఒక మందు కానీ ఒక ట్యాబ్లెట్ కానీ వాడలేదు, నాకు ఆపరేషన్లు అంటే భయం అయితే ఇవైతే భయం అయితే అంటాడు. కానీ అంత ఉన్నా కూడా ఇంతకీ పాపం బాగా ధైర్యంగా పోయి వేయించుకొచ్చిన అంటే చాలా గ్రేటు. ఇంతవరకు నేను ఎప్పుడూ తెచ్చుకో చూపించుకొచ్చుకోలేదు అంటాడు. ఓకే అండి, బాయ్.